కోవా గర్జలు.
కోవా గర్జలు.
అద్దిరిపోయే కోవా గర్జలు మమ్మీ వేసేసింది. ఎంత బాగున్నాయో.
మా మన్మరాలు చేయంగ చేయంగ రెండు తీసుకుపోయింది మా పెద్ద మన్మరాలు.
తిన్నది. సూపర్ ఉన్నాయి.
ఎంత బాగున్నాయో.
పిల్లలు ఇప్పుడు హాలిడేస్ కదా, బతుకమ్మ పండగకి ఇట్లా చేసి చేసి సూపర్ ఉంటాయి. లోపల కోవా కోవా స్టఫ్ చేసి వేసింది మమ్మీ, మస్తు ఉన్నాయి.
టేస్ట్ వాళ్ళు ఇవ్వాలి, ఏం చెప్పలేను ఇక. ఓ ఇట్లా.
అబ్బా.
మా పెద్ద మన్మరాలకు బాగా నచ్చినాయి, తీసుకోపోయింది, తిన్నది.
రెండు తీసుకుంది ఆమె. అసలు ఒకటి తినుడే, ఎక్కువ తిన్నది.
ఆమె నెయ్యి వాడదు అన్నట్టు, అసంటిది ఉడక ఇది తిన్నది. మంచిగా టేస్ట్ ఉన్నాయని, అమ్మమ్మ మంచిగా ఉన్నాయని చెప్పింది నాకు. లైక్లు ఏంటి ఇక మే ఏంటంటే Netra ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి పక్క కొలతలతో చెప్పిన చూసి చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిండ్రు అర్జెంటుగా పంపించి. ఎందుకంటే ఇక మనకు రాని వంటలు గుడక మనకు రాని అమ్మాయిని గుర్తు పెట్టుకొని నేను చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళకి గుడక నాకు కనబడ్డప్పుడు అమ్మ మేము చేసుకుంటున్నాము తింటున్నాము అని చెప్తుండ్రు. మాకు ఏంటంటే పిల్లలకు బట్టలు తీసుకున్నది షాపింగ్కి వెళ్ళాం కదా, ఇక మనం ఇటు కనిపించింది.
కనిపించారు, సబ్స్క్రైబర్ కనిపించారు. మాల్లా.
ఇక చూసి నవ్వుతుండ్రు నవ్వుతుండ్రు. నవ్వుతే నాకు అర్థమైంది, అవును వీడియోస్ చూస్తారు కదా అందుకని నవ్వుతుర్రు అంటే అవును అని మాట్లాడిర్రి. మాట్లాడిస్తేనే మాట్లాడతా అందరితోటి, మాట్లాడన్నది ఏం లేదు. ఇక చూసి గుడక మేము మాట్లాడవేమో అంటారు అని అనుకుంటారు, కానీ అట్లా ఒకనాటికి ఉండదు. మీరు మాట్లాడించినప్పుడు కంపల్సరీ మీతో మాట్లాడతా నా మందితోటి. ఇది విషయం.
ఒక లైక్ ఇచ్చేసుకొని. అద్దరిపోయిన టేస్ట్ మస్తున్నాయి.